తుని నియోజకవర్గ అభివృద్ధిలో ఆనాడు మార్క్ కళ్ళెదుటే ఉంది. అదే తరహాలో యనమల దివ్య అనే నేను నా మార్క్ కనిపిస్తుందని, ఆ రేంజ్లో నియోజకవర్గాన్ని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్ది అభివృద్ధి అంటే ఇలా అందరూ చెప్పుకునే రీతిలో ఉంటుందని ఎమ్మెల్యే యనమల దివ్య చెప్పారు. రామకృష్ణ కాలనీలోని సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులకు ఆమె శంకుస్థాపన చేశారు.
తొలి పర్యటనలోనే ఎమ్మెల్యే యనమల దివ్య మార్క్ కనిపించింది. కౌన్సిల్లో ఎక్స్ అఫీషియో సభ్యురాలిగా ప్రమాణం చేసిన వెంటనే ఏరియా ఆసుపత్రిని సందర్శించిన ఎమ్మెల్యే అక్కడ శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరయ్యారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి అధ్యక్షుడు గొర్రెల శివరామకృష్ణ ఏరియా ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించేవారు. అయితే వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమితి అన్నదాన కార్యక్రమాన్ని అప్పటి పాలకులు రద్దు చేశారు. తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, ఎమ్మెల్యే యనమల దివ్య ఏరియా ఆసుపత్రి సందర్శించి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించే రీతిలో మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టడం చూశారు. ఈ దశలో సేవా సంస్థల ద్వారా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఎమ్మెల్యే దివ్య మేడం సంకల్పానికి సై అంటూ శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి ముందుకు వచ్చింది. దాతల సహకారంతో ఏరియా ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు భోజనం సదుపాయం కల్పించే బృహత్తర కార్యక్రమాన్ని ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. ఆసుపత్రి ప్రాంగణంలో పలువురితో కలిసి ఆమె గర్భిణీలకు స్వయంగా భోజనాలు వడ్డించారు. సేవే పరమార్థంగా ప్రజాసేవకు ముందుకు వచ్చే సంస్థలకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఎమ్మెల్యే యనమల దివ్య ఈ సందర్భంగా తెలిపారు. ఇవాళ అన్నదానానికి పాయకరావుపేట టీడీపీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు ఆర్థిక సాయం అందించారని సేవా సమితి అధ్యక్షుడు గొర్రెల శివరామకృష్ణ తెలిపారు. అలాగే శ్రీ రామకృష్ణ కాలనీలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే దివ్య హాజరయ్యారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత తొలిసారిగా విచ్చేసిన ఎమ్మెల్యే దివ్యకు మంగళ వాయిద్యాలతో ఆ ప్రాంతవాసులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఇరవై ఏడు లక్షల రూపాయలతో నిర్మించే సిమెంట్ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడతామన్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా తన దృష్టికి వచ్చిన ప్రధాన సమస్యలకు ప్రాధాన్యత ఇస్తూ చక్కని ప్రణాళికలు రూపొందించిన ఎమ్మెల్యే శాశ్వత పథకాలతో నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారు. తుని పట్టణ పర్యటనలో ప్రజలతో మమేకమైన ఎమ్మెల్యే యనమల దివ్య రామకృష్ణ కాలనీలో ప్రజా సమస్యలను సావధానంగా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ సుధారాణి, కమిషనర్ వెంకట్రావు, మాజీ municipal chairperson Kusumanchi Shobharani Satyanarayana, town T D P కార్యదర్శి మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, తటవర్తి రాజా, దంతులూరి శ్రీనివాసరాజు, పృథ్వీరాజ్, సిద్ధాంతపు సత్యబాబు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ పదవి చే- ఎమ్మెల్యే పదవి చేపట్టిన వెంటనే ఆ, నెల రోజుల లోపల ఒక పని మొదలు పెట్టాలనుకున్నాము. అది రామకృష్ణ కాలనీలో కొత్త రో- రోడ్డు ప్రారంభించాము. ఇప్పుడే పునాది పడింది, తప్పకుండా ఇది కంప్లీట్ అవుతుంది. ఇలాంటి మరీ ఎన్నో అభివృద్ధి పనులు తుని నియోజకవర్గంలో చేయాలనేదే నా ఆకాంక్ష. దీనికి ప్రజల సహకారం, మీడియా సహకారం, అందరి సహకారం ఉంటుందని ప్రార్థిస్తున్నాను. Thank you very much.
రానున్న రోజుల్లో యనమల దివ్య ఏ విధంగా ఉండబోతుంది? రానున్న రోజుల్లో యనమల దివ్య గారి మార్పు.
తునిపట్నం పైన నాన్నగారు మార్క్ ఎలా వేశారో అదే బాటలో నేను కూడా, యనమల దివ్య అని నేను కూడా తప్పకుండా నా మార్క్ వేసి చూపెడతాను. మీరు చూస్తారు కూడా.